మీరు ఎప్పుడైనా జీవితంలో పైకి ఎదగాలనుకుంటున్నారా? మీరు ఎంత కష్టపడ్డా కూడా జీవితంలో మీరు ఎదగలేకపోతున్నారా? ఎస్, ఈ రెండిటికి ఆన్సర్ ఎస్ అయితే Earl Nightingale చెప్పినటువంటి కొన్ని విజయ సూత్రాలు మనకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో my dear friends, ఈరోజు మనము Earl Nightingale చెప్పినటువంటి ఐదు ఐదు విజయ సూత్రాలను తెలుసుకోబోతున్నాము. Before we proceeding further, type out five five అని మీరు కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఫైవ్, ఐదు. ఎస్, ఎందుకంటే my dear friends, ఈ ఐదు విజయ సూత్రాలు ఏవైతే ఉన్నాయో మన జీవితాన్ని కంప్లీట్గా మార్చివేయబడతాయి. మనం అనుకున్న విజయాన్ని ఏదైతే అనుకుంటున్నామో అది సాధించగలుగుతాము. That wonderful principles he revealed in his book called The Strangest Secret. So without waiting much, let your curiosity alive and let's go one by one now. Ready? If you are ready, type out ready in the chat box. Uh, what is the first principle? First principle అంటే ఏంటి అంటే, what you think you become. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీరు అవుతారు. That is what is the first principle. కాబట్టి my dear friends, మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీరు ప్రతిరోజు ఒక భయం, ఒక పిరికితనం, ఒక సిగ్గు, నేను ఇది సాధించలేనేమో అనేటువంటి ఒక లిమిటెడ్ బిలీఫ్, ఇలా ఏ రకమైనటువంటి అపనమ్మకాలతో మీరు జీవిస్తూ ఉంటారో మీరు మీ జీవితంలో అదే చూస్తూ ఉంటారు. అందుకే మీరు సక్సెస్ కాలేకపోతున్నారు my dear friends. So what you think you become. కాబట్టి మీరేం చేయాలి? మన మైండ్ అనేది ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి? ఏం చేయాలంటే మీరు ఒక పాజిటివ్ థాట్ అనేది మెదడులో ఇంజెక్ట్ చేయాలి. భయానికి బదులు ధైర్యం, నేను సాధించగలననే నమ్మకం, ఇది నాకు చాలా సులువుగా లభిస్తుంది అనేటువంటి ప్రగాఢ విశ్వాసం నీ హృదయంలో ఉండాలి. So my dear friends, what you think you become, that's the first principle. That takes us to the principle number two.
Number two, what is the principle? Before you want to receive, give. మీరు ప్రపంచం నుంచి ఏదైతే పొందాలి అనుకుంటున్నారో ఫస్ట్ మీరు ఇవ్వండి. Serve first, then receive next. ఇంతకుముందు కూడా మనం నేర్చుకున్నాం ఇది. Whatever your rewards in your life will be the exact proportionate of what you serve అంటాడు Earl Nightingale. మీరు ఏదైతే ఇస్తారో అదే తిరిగి రాబడుతుంది. What goes around comes around. That's the principle of success. This is the second principle. ఎందుకంటే మీరు హండ్రెడ్ రూపీస్ రావాలి అనుకుంటే ఫస్ట్ మీరు టెన్ రూపీస్ ఇవ్వండి. అండ్ ఇంతకుముందు నా వీడియోస్లో కూడా నేను చెప్పాను, మీరు ఒక స్టవ్ ముందు కూర్చొని ఆ స్టవ్ వెలగాలి అనుకుంటే అది వెలగదండి. ఫస్ట్ మనం అగ్గిపుల్ల తీసుకుని దాన్ని వెలిగించాలి. First you have to give that small spark, then only it will burn, right? That's the second principle. So which takes us to the third principle. Third principle ఏంటంటే థింక్ క్రియేటివ్లీ, సృజనాత్మకంగా ఆలోచించండి, సృజనాత్మకంగా జీవించండి. క్రియేటివ్ థింకింగ్ అనేది థర్డ్ ప్రిన్సిపల్ అండి. సృజనాత్మకంగా ఆలోచించడం అనేది థర్డ్ ప్రిన్సిపల్. ప్రతిరోజు ఏదో ఒక కొత్తదనం కోసం ప్రయత్నించండి, కొత్త ఆలోచన చేయండి, కొత్త పని చేయండి. అదే మనల్ని విజయం వైపు తీసుకెళ్తుంది. ఎందుకంటే మీరు చేస్తున్న పని పదే పదే అదే పని చేస్తుంటే మీకు అదే రిజల్ట్ వస్తుంది, which is unsuccessful. మనల్ని ప్రోగ్రెస్ వైపు తీసుకెళ్ళట్లేదు. మనల్ని ప్రోగ్రెస్ వైపు తీసుకెళ్ళాలి అని అంటే మనం చేసే పనిలో కొంత మార్పు తీసుకురావాలి. ఆ మార్పు మనకు కొత్త ఫలితానికి దారి చూపిస్తుంది. That is very important, my dear friends. With that we are moving to the next principle, which is called persistent. అంటే ఒకే పనిని తిరిగి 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 అదే పని చేయాలండి. మనకు మీ అందరికీ కూడా the great Bruce Lee గారు, బ్రూస్లీ మీ అందరికీ తెలుసు అనుకుంటాను, right? Is a great boxer. Bruce Lee ఒక ఇంటర్వ్యూలో అంటాడు, నాకు ఎంతమంది బాక్సర్స్ వచ్చినా కూడా ఏ ఫైటింగ్లో అయినా కూడా నాకేం భయం లేదు, ఎంతమంది వచ్చినా నేను ఢీకొంటాను, కానీ ఒకే ఒక్కడితోనే నేను భయపడతాను. అతను ఎవరంటే ఒకే పంచ్ని హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ అయితే ఎవరైతే చేస్తారో అతనంటే నాకు భయం, కానీ హండ్రెడ్ పంచెస్ వచ్చిన వాళ్ళతో నాకు భయం లేదంటాడు Bruce Lee. So that's the power of persistence. తిరిగి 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 చేస్తుండండి, అదే పనిని తిరిగి తిరిగి చేస్తూ ఉండండి, మీలో విజయం అనేది వస్తుంది.
సో పని మార్చొద్దండి. మనం ఒక గోల్ అచీవ్ కావాలంటే ఆ గోల్కి నిరంతరం శ్రమ చెందుతూ ఉండాల్సిందే. కొంత చేసి తర్వాత ఆపేయటం, ఆ ఇది కాదులే, నాతోని కాదు ఇది అనేటువంటి లిమిటెడ్ బిలీఫ్స్ తోటి ఉండకూడదు అనేది ఉద్దేశము. So that is the persistence అనేది ఇంపార్టెంట్ అండి. With that we move to the last principle, which is called growth mindset. అంటే గ్రో కన్సిస్టెంట్లీ, కంటిన్యూస్లీ. ప్రతిరోజు పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రో అయ్యామా, one percent point one percent grow అయ్యామా, are one percent grow అయ్యామా, రోజు ఒక రెండు పేజీలు చదువుదాం, that is the growth. రోజు ఒక కొత్త వీడియోని చూద్దాం, that's the growth. రోజు ఒక కొత్త పనిని చేద్దాం, that's the growth. అంటే కంటిన్యూయల్గా మనము పని చేస్తూ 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 ఉండాల్సిందే. అలా చేస్తూ ఉంటేనే మనం గ్రో అవుతాము, సక్సెస్ అవుతాము. My dear friends, జీవితం అంటే పోటీ కాదు. It's not a competition, it's a journey of progress. మనం అభివృద్ధి పదంలో నడిపేటువంటి ప్రయాణం మాత్రమే. ఈ యాత్రలో కొన్ని అడ్డంకులు వస్తాయి, కొన్ని అవాంతరాలు వస్తాయి. బట్ ఎక్కడా చలించకూడదు, ఆగకూడదు. కంటిన్యూస్గా ముందుకు పోతూనే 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 ఉంటే తప్ప మనకు సక్సెస్ అనేది రాదు. So success is very important. You follow all these five principles. These five principles will take you from where you are to where you want to grow. That's what is the learning for the day. So, my dear friends, keep these principles in your perspective and take action and share your success in the comment box below. With that note, this is Giridhar Kumar signing off for the day. Thank you, my dear friends. Thank you, and wishing you a successful life ahead. Thank you. Friends, don't forget to like, comment and share this video. Yes, so that you are becoming progressive in your life, <laughs> right? Thank you. With that note, thank you. Bye-bye.